ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సిద్ధంగా ఉండు బిడ్డ, మార్చి 9వ తేదీ తర్వాత ఒకేసారి 4 శుభవార్తలు వింటావు. జరగబోయేది ఇదే, వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నువ్వు నన్ను రోజు కూడా నా ముందు కూర్చుని బాబా నా కష్టాలను తొలగించలేకపోతున్నారు కదా అని ప్రతిరోజు కూడా నన్ను ఆనందపరచడానికి ఏదో ఒక సందేశాన్ని పంపుతున్నారు. నీ కోరిక ఈ రోజు తీరుతుంది, రేపు తీరుతుంది, గురువారానికి శుభవార్త వింటావని నన్ను ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం తీసుకువచ్చి నన్ను బుజ్జగిస్తూనే ఉన్నారు తండ్రి. ఎందుకు బాబా నాలో లేనిపోని ఆశలను రెత్తెక్కిస్తున్నారు? ఇలా నన్ను వదిలేయండి బాబా. ఎందుకు నాలో మంచి మాటలు చెప్పి నాలో లేని ఆశలన్నింటినీ కూడా రేపుతున్నారు? ఎందుకు నా కష్టాలన్నీ కూడా తీరుస్తున్నారు? నాకు ప్రమాణం చేస్తున్నారు. అయినా సరే నా కష్టాలు ఏవీ తీరడం లేదు తండ్రి. ఎందుకు చెప్పండి తండ్రి? నాకు ఇలాంటి జీవితం ఇవ్వమని నేను కోరానా? లేదు కదా. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నమ్మకంతోనే ఉన్నాను కదా తండ్రి. అన్నిటినీ కూడా దాటేస్తున్నాను. ఎంతో ఓర్పుతో ఉంటూ అన్నీ మీరు చెప్పినట్లే నడుచుకుంటున్నాను. అయినా కూడా నా కష్టాలు కొంచెం కూడా కరగడం లేదు. ఎందుకు చెప్పు బాబా? ఎందుకు నాలో లేనిపోని ఆశలు రేపుతున్నారు? నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీరు ఉన్నారనే నమ్మకంతోనే కదా ఎలాంటి సమస్య అయినా సరే దాటగలుగుతున్నాను. ఎంతమంది ఎన్ని అంటున్నా సరే మీరు ఉన్నారనే కదా అన్నీ ఓర్చుకుంటున్నాను. ఎంతో ఓర్పుతో అన్నీ నా బాబా చెప్పినట్లుగానే నడుచుకుంటున్నాను. అందుకేనా నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు చెప్పు బాబా? ఎందుకు ఇంకా మౌనంగా ఉన్నావు? నా కష్టాల్లో కొంచెమైనా తగ్గుతాయా? లేక ఈ సమస్యలతో పోరాడేంత శక్తి కూడా లేదు తండ్రి. కష్టాలతో కాలం గడిపేంత ధైర్యం కూడా నాకు లేదు. అయినా నువ్వు నన్ను ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తున్నావు కదా. ఇదిగో ఇప్పుడు కూడా నీ సాయి మాటలు వింటూ కూడా నీలో ఎలాంటి ప్రశ్నలు రెత్తెక్కిస్తున్నాయో నా కళ్ళలోకి చూస్తూ కూడా నువ్వు ఇవే అంటున్నావు. అర్థమవుతుంది బిడ్డ, నువ్వు చెప్పకపోయినా సరే నీ మనసులో ఏముందో అన్నీ కూడా నీ కళ్ళలో నాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నా బిడ్డ గురించి ఏమనుకుంటుందో నాకు తెలియదా చెప్పు. అయినా కూడా సమస్యలు ఎన్ని అంటే నీలో ఎన్ని ప్రశ్నలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే నీలో ఎక్కడో ఒక మూల ధైర్యం ఉంది. నా బాబా ఉన్నారని నమ్మకం ఉంది. ఇది చాలు తండ్రి. నీ కష్టాలన్నింటినీ కూడా నేను గట్టెక్కిస్తాను. అయినా సరే నీ జీవితాన్ని చక్కగా నేను తీర్చిదిద్దుతానమ్మా. ఇదిగో ఇప్పుడు నీకున్న ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను. ఇప్పుడు నీకు కష్టాలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని ఎందుకమ్మా అంతలా బాధపడుతున్నావు? వాటన్నిటికీ కూడా సవాలుగా తీసుకో బిడ్డా. అసలు నువ్వు ఇప్పటి వరకు ఇంత ధైర్యంగా నిలబడగలిగావంటే దానికి కారణం ఎవరు? ఎవరు చెప్పు? ఇంకెవరు బిడ్డా, నేనే కదా, నీ బాబాని కదా. ఏంటి బాబా ఇలా అంటున్నారు? మీరు నాకు అసలు తోడుగా లేరు కదని, నా ధైర్యం మీరని ఇలా అంటున్నారని అడుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. గతాన్ని ఒక్కసారి తలుచుకో. నువ్వు చేసే ప్రతి పనిలో ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. నీ చుట్టూ ఉన్నవారు నీకు సహాయం చేయకపోయినా సరే నేనెప్పుడు కూడా నీకు సహాయం చేస్తూనే ఉన్నానమ్మా. అయినా సరే నువ్వు నన్ను నిందిస్తూనే ఉన్నావు. నా బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. జరిగిందేదో జరిగిపోయింది తల్లి. గతంలో జరిగిన కష్టాలు, సమస్యలు కన్నిటిని తలుచుకుంటూ జీవితాన్ని అక్కడే ఆపేయకమ్మా. జరిగిపోయిన కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు కదా. కాబట్టి ఇప్పుడు జరిగేదాని గురించి ఆలోచించు. అంతా శుభమే జరుగుతుంది. నేను నీ నుంచి కోరేది ఓర్పు, సహనం, నమ్మకమే తల్లి. ఈ మూడు నీలో ఉన్నాయంటే నేను నీతోనే ఉన్నట్టు. ఈ ప్రపంచమంతా నీ బాబానే కదా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా సరే అసలు అధైర్యపడకు బిడ్డా. నీకు నేను తోడుగా ఉన్నాను. నీ జీవితంలో ఏం జరిగినా సరే భయపడకుండా నా బాబా ఉన్నారని నమ్ము తల్లి. అలా నువ్వు ఎప్పుడైతే నమ్మి ముందుకు వెళతావో ఆ క్షణం నీకు విజయం అనేది ఎదురవుతుంది. నేను ఒంటరినని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నీ బాబా ఎప్పుడు కూడా పక్కనే ఉంటారు. ఇదిగో ఇప్పుడు నువ్వు నా సందేశం వింటున్నావు కదా, ఈ గుడ్ న్యూస్ని వినగలుగుతున్నావంటే నీకు రాజయోగం కలగబోతుందని అర్థం తల్లి. ధైర్యంగా ఉండు. నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా. నీ మనసుకు తగిలిన గాయాలను, నీకు దూరమైన బంధాలను అన్నిటినీ కూడా నేను దగ్గర చేస్తాను. నీకు కావాల్సిందే, నువ్వు కోరింది నేను అందిస్తానమ్మా. అసలు ముందు ముందు రోజుల్లో కూడా నీకు ఎంతో ఆనందం రాబోతుంది. వాటి కోసం కాస్త ఓపిగ్గా ఎదురుచూడు. అలా కాకుండా ఇప్పుడున్న కష్టాలను చూసి నీ జీవితం ఇంతే అని అనుకుంటే అది అలాగనే ఉంటుంది కదా. కాబట్టి బిడ్డల ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. తర్వాత అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయమ్మా. నేను నీ వెంట అడుగు పెట్టగానే నీ కష్టాలన్నీ కూడా అంతమైపోతాయి.
మరి అది ఎప్పుడు బాబాని ఆశగా అడుగుతున్నావు కదా, దిగులు పడకమ్మా. అతి త్వరలోనే అన్నీ జరుగుతాయి. నేను ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి నీకు కావాల్సింది నువ్వు కోరింది ఇస్తాను. నమ్మకంతో ఉండు. నీ భారమంతా కూడా నాపై వెయ్యు, నేను చూసుకుంటాను కదా. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము అస్సలు అవసరం లేదు తల్లి. అతి త్వరలోనే నీకు రాజయోగం కలగబోతుందమ్మా. నీ సాయి మాటలు ఎప్పుడు కూడా అబద్ధం కదా, అసలు అబద్ధం కూడా కానివ్వను. నీ సాయి పైన ఏదైతే నమ్మకం పెట్టుకున్నావో అది నేను అస్సలు వమ్ము చేయను బిడ్డ. నా బిడ్డలు ఎవరైతే నా మీద నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళ యొక్క పూర్తి బాధ్యత కూడా, వాళ్ళ జీవితాన్ని కూడా నేనే తీసేసుకుంటాను. ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు. సంతోషంగా ఉండమ్మా, ఆనందంగా ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా కంటికి రెప్పలా నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను కదా. అయినా సరే నా బాబా నన్ను ఏమీ చేయడం లేదు, నా కష్టాలు వస్తే చూస్తూ నవ్వుతున్నాడని నువ్వు అపోహపడుతున్నావు తల్లి. అది నీ యొక్క అపోహ మాత్రమే. నీ సాయి తండ్రి నీకు కష్టాలు వస్తే చూస్తూ ఉండడం లేదమ్మా. నా బిడ్డకి ఎంత తెలివితేటలు ఉంది, నా బిడ్డ ఎంత ధైర్యంగా ఉంది, కష్టాలు వస్తే వాటిని ఎలా ఎదుర్కొంటుందని దగ్గరుండి మరి నిన్ను చూసి పరీక్షిస్తున్నాను తల్లి. ఇక నీ పరీక్షాకాలం కూడా ముగిసిపోయింది. ఇక నువ్వు మార్చి 9 నుంచి కూడా నీకు ఒకేసారి 4 శుభవార్తలు వింటావమ్మా. నా బిడ్డ ఎవరైతే సంతానం లేదని బాధపడుతున్నారో తను కోరుకున్న పుత్ర సంతానంతో సంతోషంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగం లేదని ఎవరైతే బాధపడుతున్నారో మీరు కోరుకున్న ఉద్యోగంతో సంతోషంగా ఉంటారు. ఎవరైతే సొంత ఇల్లు లేదని బాధపడుతున్నారో సొంత ఇంటి కల నెరవేరబోతుంది బిడ్డ. ఇంకా ఎవరైతే నా బిడ్డల భవిష్యత్తు బాగుంటే చాలు బాబాని ప్రతినిత్యం కూడా నా పాదాల దగ్గర కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారో వారి యొక్క బిడ్డలు ఉన్నత స్థానంలో మంచిగా తీర్చిదిద్దబోతున్నాను. కాబట్టి బిడ్డ, నీకు మార్చి 9 తర్వాత 4 శుభవార్తలనేవి నీ దరి చేరబోతున్నాయి. కాబట్టి సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ, అలాగే ధైర్యంగా కూడా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.